సినిమా ఎంత బ్లాక్ బస్టర్ హిట్ అయిందో మీ ఫేస్ చూస్తేనే తెలుస్తుంది.
సార్
మీ మీ హంగామా ఇక్కడ చూస్తుంటే మాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
సార్ నిన్న అరవై మూడు అరవై ఆరు షోలు ఫుల్ సార్ థర్స్డే రోజు. అది ఎంత అదృష్టం చెప్పండి.
ఎస్
ఆ, అది అందరికీ జరిగే విషయం కాదండి. అది సినిమాకు వచ్చే ప్రేమ ఆదరణ. అది అది కేవలం గొప్పతనం నాది కాదు, ఇక్కడ ఎవరిది కాదు, మా అందరికంటే గొప్పది సినిమా.
ఎస్ కరెక్ట్ అండి.
దానికోసం మేము ప్రయత్నించాం, పోరాడాం, మంచి సినిమానే చేసాం
తెలుగుతో పాటు మీకు హిందీలో కూడా మార్కెట్ ఉంది, మంచి మార్కెట్ ఉంది మీకు. మరి హిందీలో రిలీజ్ ఉందా? మీరు ఏమన్నా ఏం చేస్తున్నారు, ప్లానింగ్ ఏంటి అసలు మీకు?
సార్. ప్లాన్ చేస్తాం సార్, నెక్స్ట్ వీక్ ప్లాన్ చేస్తాం సార్. అంటే జీ వాళ్ళు ఆల్రెడీ తీసుకున్నారు. యాక్చువల్లీ ఈ వీకే చేద్దాం అనుకున్నాం, కానీ కొంచెం సెన్సార్ ఇష్యూస్ వల్ల కొంచెం కుదరలేదు. బట్ నెక్స్ట్ వీక్ డెఫినెట్గా మేము ప్లాన్ చేస్తాం సార్. ఈ జానర్ సినిమా ఇంకా అక్కడ బాగా రీచ్ అవుతుంది డెఫినెట్గా.
అవును,
ఇప్పుడు జెన్యున్గా ఆర్గానిక్గా చాలా ఇష్టపడ్డారు కాబట్టి మన తెలుగు ప్రేక్షకులు అందరూ డెఫినెట్గా రీచ్ అవుతుంది సార్.
ఓకే. సాహు గారు, ఒక సినిమా హిట్ అయిందంటే మొత్తం టాలీవుడ్ మొత్తం కూడా ఫుల్ ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేస్తుంటారు. ఇటీవల వచ్చిన ప్రతి సినిమాని చూసాం. ఈ సినిమాని మీరు మెగాస్టార్ చిరంజీవి గారికి చూపించే అవకాశం ఉందా ఏంటి? ఎవరెవరికి చూపించబోతున్నారు? ఎందుకంటే సినిమా హిట్ అయిందంటే వాళ్ళే చూడటానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు, చూసి కూడా ట్వీట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తుంటారు కాబట్టి.
అవును సార్, అది మనం చూసాం ముందు సినిమాలు కూడా. డెఫినెట్గా ఇప్పుడు చిరంజీవి గారు షూటింగ్లో ఉన్నారు, ఆయన టైం తీసుకుని డెఫినెట్గా ఆయన సినిమా చూపిస్తానండి. ఆల్రెడీ ఇండస్ట్రీ నుంచి చాలామంది ట్వీట్ చేశారు, నేను చైతన్య గారు చేశారు, ఇవాళ శ్రీకాంత్ గారు చేశారు, అందరూ ఆల్రెడీ చూసిన వాళ్ళు ట్వీట్ చేస్తున్నారు. డెఫినెట్గా గోయింగ్ ఫార్వర్డ్ అందరి సపోర్ట్ మాకు ఉంటుంది అనుకుంటున్నాం అండి.
కౌశిక్ గారు,
శ్రీ శ్రీను శ్రీను గారు,
సార్
ఇందాకలా మీరు లాస్ట్లో మాట్లాడారు, మూడేళ్లకి సినిమా చేసేవాడు గొప్పవాడా, సంవత్సరానికి మూడు సినిమాలు చేసేవాడు గొప్పవాడా అని.
అంటే సార్ అలాగా సార్, నేను నాలుగు ఇండస్ట్రీలో లేను కదా, నేను లేను, నేను ఫోర్ ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో లేను కదా, సో తెలియదు, అంత కొత్తగా ఉంది ఇప్పుడు అంతా.
ఉమ్, ఓకే.
ఇంకా నేర్చుకోవడం కొంచెం నాకు కొత్తగా ఉంది అంటున్నాను అంతే.
ఆ. మీకు కొత్తగా ఉందంటారా?
నాకు కొత్తగా, జెన్యున్ కొత్తగా ఉంది.
ఓకే, అదొకటి. ఇందాకలా క్రిటిక్స్కి నచ్చినా నచ్చకపోయినా ప్రేక్షక దేవుళ్ళకి నచ్చుతుందన్నారు. క్రిటిక్స్కి నచ్చలేదు అనుకుంటున్నారా మీరు ఈ సినిమా ఇది?
అందరికీ సూపర్ నచ్చింది సార్. అంటే ఇంక వన్ టూ పర్సెంట్ ఉంటుంది కదా sir, one two percent sir.
బ- okay,
Ninety eight percent critics కూడా ఎక్స్ట్రాడినరీ ఎక్స్ప్లోర్ చేశారు. కాకపోతే ఏంటంటే మేము ఎక్స్పెక్ట్ చేసామంటే మా సినిమా మేము యాక్చువల్ చేసింది మన మీడియా వాళ్ళని దృష్టి పెట్టుకొని వాళ్ళ సపోర్ట్ ఇస్తారు ఇలాంటి సినిమాకి అని చెప్పి మంచి సినిమా చేసానికి ప్రయత్నించాను సార్. వాళ్ళని దృష్టి పెట్టుకొని మన మీడియాని నన్ను ఎక్కువ సపోర్ట్ చేస్తాం అనుకునే సినిమా అక్కడ ఏదో వన్ టూ పర్సెంట్ సార్, అది ఇంకా కామన్ కదా.
అది మిస్ ఓకే ఓకే, అదే ఎక్కడో ఏదో ఏరియాలో హట్ అయినట్టు కనపడుతుంది మీరు ఇందాక నుంచి.
నేలే సార్ అసలు ఇక అటే మొహం సార్ మంది.
లేదా? లేదుగా? ఓకే, ఆల్ the best అండి.
కౌశ్ Kaushik గారు సార్,
Thank you sir.
చెప్పండి సార్.
సూపర్గా ఉంది, సీన్స్ బాగున్నాయి, మీరు ఎంచుకున్న క్యారెక్టర్లు కూడా ఆర్టిస్టులు కూడా బాగా చేశారు.
Thank you thank thank you sir.
Cinema భయపెట్టేది mostly Chetan, భయపెట్టించే సీను.
అవును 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 డెఫినెట్లీ.
సో చేతన్ చేసిన సినిమాల కంటే ఈ సినిమా కోసం మీరు ఆయన నమ్మి ఇచ్చింది ఎక్కడ నమ్మారు, అంత ఇంత బాగా చేయగలడు అని?
యాక్చువల్లీ ఫస్ట్ సాహు గారు నమ్మారు, టు బి వెరీ ఆనెస్ట్. ఆ తర్వాత నాకు మ- మ- మనోడు స్కోర్ చేసిన తర్వాత, ఎస్పెషల్లీ సెకండ్ హాఫ్లో కొన్ని కొన్ని థీమ్స్ అవన్నీ చేసిన తర్వాత, టీజర్ అవి చేసిన తర్వాత అసలు ఎక్స్ట్రాడినరీగా అనిపించింది. అప్పటి నుంచి నాకు ఇంకా ఎక్కువ బిలీఫ్ వచ్చింది. సో నాకు బేసిక్గా నాకు చేతంది ఇంతకుముందు నేను హరోం హరా ఇలా కొన్ని ఫిల్మ్స్ అసలు ఆర్ఆర్ అదరగొట్టేశాడు కదా అని అనుకునేవాడిని డెఫినెట్లీ. అయితే ఈ జాన్రా తను ఇంతకుముందు అటెంప్ట్ చేయలేదు కదా అని నాకు ఒక చిన్న హెసిటేషన్ ఉండింది. కానీ తను అసలు నెక్స్ట్ లెవెల్లో చేశాడు. అండ్ ఈరోజు మీరు ప్రతి రివ్యూలో ప్రతి చోట చేతన్ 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 అని మాట్లాడుతున్నారు. సో హండ్రెడ్ పర్సెంట్ తను ఎంత వాల్యూ యాడ్ చేశాడు అనేది అదే చెప్తుంది కదా. యా.
సాహు గారు, సాహు గారు, సాహు గారు, ఒక్క నిమిషం.
సార్ చేతన్ గారు, చేతన్
చెప్పండి చెప్పండి
సాహు గారు, ఆ, శ్రీను గారు అన్నట్టు ఫస్ట్ కొంచెం లిమిటెడ్ స్క్రీన్స్ వేశారు ప్రీమియర్స్, తర్వాత పెంచుకుంటూ వెళ్ళారు. ఇప్పుడు నెంబర్ ఆఫ్ స్క్రీన్స్ కనిపిస్తున్నాయి, హౌస్ఫుల్స్ కూడా పడ్డాయి. సో డే వన్ ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు సినిమా నుంచి, ఎ- ఎంత కలెక్ట్ చేయబోతుంది?
సార్? నెంబర్స్ ఇప్పుడైతే నేను చెప్పలేనండి. డెఫినెట్గా ఈవినింగ్కి ఒక క్లారిటీ వస్తుంది, డెఫినెట్గా చెప్తాం. It's too early, ఇంకా అవ్వలేదు కాబట్టి నేను అంటే అప్రాక్సిమేట్ నెంబర్స్ అన్నీ ఈవినింగ్కి ఒక క్లారిటీ వస్తుందండి.
అంటే తెలుస్తుంది ప్రీమియర్ల నుంచి రెస్పాన్స్ కదండి. ఓకే.
చేత్ చేతన్ గారు
కౌశిక్ గారు.
శ్రీనివాస్ గారు, శ్రీని గారు సార్ సార్ అంటే హర్రర్ మూవీస్లో హీరో క్యారెక్టరైజేషన్స్లో మీ క్యారెక్టరైజేషన్ చాలా బాగుంది సార్.
సార్.
కౌశిక్ గారు ఒక సెల్ఫ్లెస్ క్యారెక్టర్ని క్రియేట్ చేశారు, ఒక యూనివర్సల్ అప్పీల్ ఉన్న క్యారెక్టర్ని క్రియేట్ చేశారు.
అవును
అంటే ఇంట్రడక్షన్ సీన్ నుంచి చూస్తే క్యారెక్టర్కి సెల్ఫ్లెస్గా ఉంటాడు త్రూఅవుట్ సినిమా అంతా. చాలా యూనిక్గా ఉంది. మీరు ఎస్పెషల్లీ సెకండ్ హాఫ్కి వచ్చేసరికల్లా మీ పెర్ఫార్మెన్స్ అనేది టాప్ నాచ్ అనిపించింది సార్. అంటే క- కథ కట్టుబడి ఉన్నారు ప్రతి సన్నివేశంలోనూ, అది బాగా అనిపించింది.
సార్. Thank you sir. నిజంగా మీరు అది ఈ కథ విన్నప్పుడు నాకు నాకు నచ్చిన మెయిన్ ఎలిమెంట్ అది సార్. హీరో క్యారెక్టర్ చాలా బాగుంటుంది. మీరు యూజువల్ హారర్ సినిమాలు చూసుకుంటే హీరో క్యారెక్టర్ కొంచెం తక్కువ ఉంటుంది. బట్ ఈ సినిమా ఏంటంటే హీరో క్యారెక్టర్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, పర్ఫార్మెన్స్కి చాలా మంచి స్కోప్ ఉన్నది. అందుకే నేను ఈ సినిమా చేసుకోవడం జరిగింది. Thank you so much sir.
Kaushik గారు, so first of all congratulations అండి.
చెప్పండి. Thank you అండి, thank you so much.
art work కూడా చాలా బాగా మాకు రీచ్ అయింది. అంటే ప్రతి డీటెయిలింగ్ చాలా చాలా బాగుంది. అండ్ మీ చాయిస్ ఆఫ్ కాస్టింగ్ కూడా చాలా బాగుంది. ముఖ్యంగా శాండీ గారి గురించి చెప్పాలి. అసలు ఫస్ట్ థాట్ ఆయన దగ్గరికి ఎలా వెళ్ళింది? ఎందుకంటే కొంచెం సీరియస్ రోల్ ఉన్న పర్ఫెక్ట్గా ఉన్న మనిషిని అలా కన్వర్ట్ చేసి యాక్టింగ్ చేయించడం అన్నది ఒక టాస్కే. సో ఆయనది చాయిస్ ఎలాగా, ఎవరి చాయిస్ అది?
శాండీది మాస్టర్ శాండీ మాస్టర్ది డెఫినెట్లీ నా చాయిస్ అండి. సో లియోలో ఆయన ఒక సీన్లో చాక్లెట్ కాఫీ అంటాడు, అది నాకు బాగా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. And because he's a choreographer also, I felt ఆ క్యారెక్టర్కి చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతారు అని. సో నేను ఆయన కలవడం జరిగింది. ఆయన ఆఫీస్కి వచ్చారు. కలిసినప్పుడు నేను చెప్పి ఒక సీన్ ఆయన జస్ట్ ఊరికే ఇలా పర్ఫామ్ చేసి చూపించగలుగుతారని అడిగాను. ఆయన చేసిన వెంటనే అసలు ఇంకా ఈయన తప్ప ఇంకెవరు దీనికి బాగోరు అని అనిపించేంతలా చేశారు ఆయన. అండ్ ఆయన అసలు ఫస్ట్ టైమే మేకప్ టెస్ట్ చేస్తున్నప్పుడు ఆల్మోస్ట్ ఒక six hours prosthetic makeup try చేసి, దాని తర్వాత And he was so patient. ఆయనలో ఉన్నంత పేషెన్స్ నాకు తెలిసి నేను ఎక్కడా చూడలేదు ఇంకెవరి దగ్గర. అంత అంత లెవెల్ ఆఫ్ పేషెన్స్, అంతే six six hours seven hours makeup trials, అదంతా అంత పేషెన్స్ నేను చూడలేదు. And he's terrific. ఆయనకి ఒక్కసారి సీన్ ఇలా చెప్తే ఇంకా ఆయన ఆటోమేటిక్గా దాంట్లోకి వెళ్ళిపోతారు.
సూపర్ చాయిస్ అండి. అదే కాస్టింగ్ అయితే అదిరిపోయింది.
Thank you, thank you, thank you,
మాకు చూసినప్పుడు ఆ విజువల్ వండర్ బాగా అనిపించింది అనమాట.
thank you, thank you so much.
Congratulations and Chetan గారు. సార్, మీకు very very big congratulations, because ఒక హారర్ మూవీని మేము చూస్తున్నామంటే మీ స్కోర్ వల్లే దాని ఇంపాక్ట్ అనేది మాకు రీచ్ అవుద్ది.
Thank you. Thank you అండి.
That was like hundred percent top notch ఉంది స్క్రీన్స్లో చూస్తుంటే.
Thank you అండి. Thank you so much.
మీకు ఈ సబ్జెక్ట్ ఇచ్చినప్పుడు ఆ, ఇందాక అన్నారు మీరు ఇప్పుడు దాకా ఈ టైప్ ఆఫ్ స్కోరింగ్ ఇవ్వలేదని చెప్పేసి, what is more challenging for you అంటే ఏం చెప్తారు సార్?
అంటే ఎప్పుడైనా ఒక ఆర్టిస్ట్, ఒక మ్యూజిషియన్ ఆర్టిస్ట్ అంటే అతను మల్టిపుల్ పర్సనాలిటీ అనేది ఎప్పుడూ ఇష్టపడుతూ ఉంటారు చాలామంది. సో, జనరల్‌గా ఒక ఇంతవరకు చేయని కలర్ నేను. కొత్తగా వస్తుంది అన్నప్పుడే ఎలాంటి ఇన్‌స్ట్రుమెంటేషన్ సెలెక్ట్ చేసుకోవాలి? ఎలాంటి కైండ్ ఆఫ్ జానర్‌ని పిక్ చేసుకోవాలి? అంటే మ్యూజికల్ ఆహ్, హర్రర్‌లో కూడా ఇప్పుడు జనరల్‌గా సైలెన్స్ అనేది హర్రర్‌లో ఒక కైండ్ ఆఫ్ అప్రోచ్ లాగా జనరల్‌గా మనం చూస్తూ ఉంటాం. సో, ఈ మినిమలిస్టిక్ సైలెన్స్ లాగా ఉండేది ఒక అప్రోచ్. అండ్ మినిమలిస్టిక్ ఎపిక్ లాగా ఉండేది ఒక అప్రోచ్. సో, అలాంటి అప్రోచ్ ఒకటి తీసుకొని చాలా కొత్తగా చేయొచ్చు కదా అని స్కోప్ మెయిన్‌గా బిలీవింగ్ ఫ్యాక్టరే. సాహు గారు, అర్చన గారు వాళ్ళు బిలీవ్ చేసిన ప్రాసెస్ స్టార్టింగ్ నుంచే చాలా సపోర్టివ్. తర్వాత కౌశిక్ చాలా సపోర్టివ్. అండ్ అందరూ అండి చాలా ప్ర ప్రతి ఒక్కళ్ళు చాలా కంఫర్ట్ జోన్‌లో నేను చేయడానికి ఆహ్, డెఫినెట్‌లీ అందరి సపోర్టే. లేకపోతే అవ్వదు అసలది. Highly impossible. Sahu గారు చాలా మొదటి నుంచి కూడా నాకు ఆహ్, నమ్మారు. నిజంగా అది ఎప్పటికీ మర్చిపోలేను నేనది. <chuckles> Thank you.
Congratulations అండి.
Thank you.
Sahu గారు కంగ్రాట్స్ అండి. సరే
ఇప్పుడు దాకా ప్రశాంతంగా ఉంది, మీరు వచ్చారు.
అయితే వెళ్ళిపోతాం సార్, వెళ్ళిపోమంటారు చెప్పండి సార్.
లేదు, చెప్పండి.
ఏంటి సార్ ఈ సినిమాని కష్టపడి పూర్తి చేసి రిలీజ్ చేశారు, ఈ జర్నీలో పడిన ఇబ్బందులు చెప్పండి సార్ ఏమైనా ఉంటే.
కాదు, ఎప్పుడు అసలు మన పాజిటివ్ ఉండదుగా, ఇబ్బందులు ఏం లేవు సార్, అంతా హ్యాపీ,
సినిమా రిలీజ్ అయిపోయింది కదా ఇప్పుడు,
వెరీ హ్యాపీగా ఉన్నాం. మీరు మీకు తెలుసు ఎంత రెస్పాన్స్ ఎంత బాగుందో, అందరు ఫోన్ చేసి చెప్తున్నారు చాలా మంచి సినిమా అని. నాకు ఫస్ట్ టైం చాలా మంది ప్రొడ్యూసర్స్ ఫోన్ చేశారు, ఇన్ని సినిమాలు ఎప్పుడు చేయలేదు.
Very good.
సో దాన్ని బట్టి I'm also assuming అంత బాగుంది బయట మార్కెట్లో దీని టాక్ అని నాకు అనిపించింది మార్నింగ్.
Okay okay
Very happy. ఇబ్బందులు అంటే ప్రతి సినిమా కూడా ఇబ్బందులు అంటే ఏం లేదు సార్, అంత ఇబ్బందులు ఏం పడలేదు. Every movie is a struggle ఎవరికైనా, ఒక ఆర్టిస్ట్కైనా, ఒక డైరెక్టర్కైనా, ప్రొడ్యూసర్కైనా is the same thing. But end of the day ముందు ఒక రిజల్ట్, హ్యాపీ రిజల్ట్ వచ్చినప్పుడు అన్నీ మర్చిపోతాం.
ఓకే ఓకే సరే, అన్నీ మర్చిపోండి. డైరెక్టర్ గారు కాబట్టి సార్, యూజువల్గా ఈ థ్రిల్లర్ సినిమాలు, సస్పెన్స్ థ్రిల్లర్లు, హర్రర్ థ్రిల్లర్లకు ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఇంటర్వెల్ బ్లాక్ దాకా ముడేస్తారు.
Sir hi sir.
ఇంటర్వెల్ బ్లాక్ దాకా ముడేసి చాలా క్యూరియాసిటీ జనరేట్ చేసుకుంటూ వెళ్తారు. సో ఎలా అయితే ముడేసారో దాన్ని అలా స్లోగా ఇప్పుకుంటూ క్లైమాక్స్ తీసుకెళ్ళాలి. బట్ ఎక్కడో ఒక దగ్గర ఏం చేస్తారంటే ఇక ముడి ఎప్పుడో మానేసి నెరేటివ్ ఫార్మాట్లోకి తీసుకెళ్ళిపోతారు. ఈ సినిమాలో ఆ సెకండ్ హాఫ్లో ఆ నెరేటివ్ ఫార్మాట్ చాలా ఎక్కువ ఉండడం అన్నది మీరు గమనించారా?
ఆ! లేదు సార్. యాక్చువల్లీ మీరు ఇప్పుడు ఏదైతే చెప్పారో సెకండ్ హాఫ్ అంతా అన్‌ఫోల్డ్ అవుతూ ఉండాలని, డెఫినెట్‌గా సెకండ్ హాఫ్ అన్‌ఫోల్డ్ అవుతూనే ఉంటది. Because మీకు ఎవ్రీ ఆ!
అన్ఫోల్డ్ దానంతట అది అవ్వడం వేరు, ఏదో ఒక క్యారెక్టర్ చేత మొత్తం చెప్పించడం వేరు. అది నేను చెప్పేది.
అంటే బే బేసిక్‌గా అదొక స్టైల్, ఇదొక స్టైల్ ఆఫ్ నరేషన్ అండి. మనం ఎందుకు ఇంతకు ముందు చాలామంది అలా చేశారని అలానే ఎందుకు చేయాలి అంటే దానివల్ల
అంటే అలా కాదు, సినిమా అనేది ప్రేక్షకుడు చూడాలి అంతే కదా.
అవును సార్.
నేను చూడాలి, నేను దాంతో ట్రావెల్ అవ్వాలి, దాంతో నేను కూడా ఒకటి సపోజ్ ఒక హీరో అన్ఫోల్డ్ చేసుకుంటూ వెళ్తుంటే హీరో వెనకాల ఆడియన్గా నేను కూడా వెళ్ళి అది నేను ఎంజాయ్ చేయాలి.
కరెక్ట్. కరెక్ట్. Correct sir.
Hero కూర్చోబెట్టి అనగనగా ఒక రాజు అని కథ చెప్పేసుకుంటూ ఇది ఇలా జరిగింది, వాడు ఇలా వెళ్ళాడు, వాడు వెనకాల వచ్చాడని చెప్పేస్తే ఇంక నాకేం ఎంజాయ్మెంట్ ఉంటుంది?
మరెందుకు సార్ ఇంతమంది ఎక్సైట్ అవుతున్నారు?
సినిమా బాగోలేదని నేను అంటలేదు, అది ఎక్కువైంది ఈ సినిమాలో అని అంటున్నాను.
ఆ! ఆహ్, మేబీ సార్. అంటే బేసిక్‌గా నేను నేను ఆ స్టైల్ ఆఫ్ నరేషన్‌ని చూజ్ చేసుకున్నాను. ఇంకా అది బె ఆహ్, ఇంకోటేంటంటే what I felt is ఆహ్, సెకండ్ హాఫ్‌లో ఆహ్, మోర్ దెన్ హారర్ ఎలిమెంట్ ఉంటూనే ట్విస్ట్స్ అనేది ప్లేస్ చేసుకుంటూ వెళ్ళామనమాట. సో, అది నాకు హై ఇచ్చింది. రాస్తున్నప్పుడు ఫస్ట్ ఒక ఒక క్యారెక్టర్‌ని ఇంట్రొడ్యూస్ చేసాం. ఆ క్యారెక్టర్ తోటి కొంత చిన్న నేరేటివ్ జరిగింది. ఆ నేరేటివ్ చూసినప్పుడు మనం ఒకటి అస్యూమ్ చేసుకుంటాం. Then again ఒక ట్విస్ట్ పడతది. దాని తర్వాత ఒక ట్వంటీ మినిట్స్‌కి మళ్ళీ ఇంకోటి జరుగుతది. సో, అలా అది నాకు హై ఇచ్చింది రాస్తున్నప్పుడు. So, that is the one of the major reasons why నేను ఆ ఫార్మాట్ చూజ్ చేసుకోవడానికి ఆహ్, అది అది one of the major reasons sir అంతే.
రెండోది కూడా ఏంటంటే ఇప్పుడు సినిమాలో మేజర్ ఫ్యాక్టర్ ఏంటంటే ఒక క్యారెక్టరు ఒక వస్తువులో, ఎందుకంటే నేను అలా ఎందుకు మాట్లాడుతున్నా అంటే స్పాయిలర్స్ ఇవ్వడం కోసం.
ఆ! యాహ్! కరెక్ట్.
ఒక క్యారెక్టర్ ఒక వస్తువులో వాడు దాన్ని బాగా విపరీతంగా అటాచ్ అయ్యి ఉన్నాడు. ఆ వస్తువును వీళ్ళు స్పాయిల్ చేశారు కాబట్టి వాళ్ళ మీద పగబట్టాడు అన్నది పాయింట్.
సార్ మీరు మొత్తం చెప్పేయండి సార్ అయితే అయిపోద్ది.
ఆహా నేను ఆహా కాదు కాదు నేను నేను స్పాయిల్ అందుకనే చెప్పాను. మీరు దాన్ని అంత క్లారిటీగా చెప్పలేకపోయారు సినిమాలో అనిపించింది నాకు.
అవునా? అంటే అర్థం అర్థం కాలేదా సార్ అది చూస్తున్నప్పుడు ఇది రీజన్ అనేది?
నాకు అర్థం కావడం కాదు సార్, అది కొంచెం స్టడీగా బాగా చెప్పు చెప్పాల్సిందే అంటున్నాను.
ఏమో సార్ అది మీకే తెలియాలి. బట్ ఆహ్, ఇంకొక చిన్న థింగ్ ఏంటంటే ఆహ్, బేసిక్‌గా నేరేటివ్‌లో మీరు ఇందాక అడిగిన క్వెషన్‌కి కూడా ఎందుకు ఒక క్యారెక్టర్ చెప్పాలి అంటే ఇప్పుడు నైన్టీన్ ఎయిటీ నైన్‌లో స్టార్ట్ అయిన కథ. హీరో టైమ్ ట్రావెల్ చేసి వెనక్కి వెళ్ళి అతనంతట అతను తెలుసుకోలేడు. ఖచ్చితంగా ఎవరో ఒక క్యారెక్టర్ చెప్పాల్సిందే. ఎవరో ఒకరు చెప్పకుండా ఇతనికి తెలిసిపోయింది అంటే అతనికి సూపర్ పవర్స్ లేవు. అట్ the సేమ్ టైమ్ అన్ అందుకు అంటే one of the major reasons why I chose that narrative అనే దానికి చెప్తున్నాను మీకు.
అవును.
మీరు అడిగిన క్వెషన్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే.
ఏ థ్రిల్లర్లోనూ నెరేటివ్ ఉంటుంది, అది ఎంత పర్సెంట్ ఉన్నదాన్ని బట్టి ఉంటుంది. అది నేను చెప్పింది. మీ దాంట్లో ఎక్కువైందని అంటున్నాను.
అదే అదే అ- ఆ ఫార్మాట్ చూస్ చేసుకున్నాం సార్ అంతే.
అదే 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 నేను అదే హీరో గారికి.
యాహ్! యాహ్! హ్మ్. హ్మ్.
సార్ బాగుందండి.
అంటే సార్ ఇందాక క్వశ్చన్కి సార్ ఇందాక క్వశ్చన్కి అంటే నేను మీ అంత నాలెడ్జ్ లేదు సార్, ఆయన అంత నాలెడ్జ్ కూడా లేదు సార్, అంత గొప్పనైతే కాదు కానీ సార్ మామూలుగా ఇప్పుడు కొన్ని మలయాళం సినిమాలు చూస్తాం కదా సార్, అంటే మనం జానర్ ఏంటంటే హారర్ మిస్టరీ.
అయ్యో అదేం లేదు, లేదు లేదు, మీరు చాలా గొప్పవాళ్ళే. అవును అవును
సో సెకండ్ హాఫ్ మనం దాన్ని we stick to the genre sir. ఈసారి ఏమి మేము ఎక్కడ ఎలివేట్ చేయకుండా, సాంగ్లు అవి పెట్టకుండా, ఎక్కడ దాన్ని స్పాయిల్ చేయకుండా we have stuck to our genre.
అవును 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 అవును.
So మీరు మిస్టరీ చాలా అన్ఫోల్డ్ అవుతూ ఉంటుంది సార్. మన ఎగ్జాంపుల్ మలయాళం సినిమా ఆఫీసర్ ఆన్ డ్యూటీ చూసారా సార్? చూసారా సార్ మీరు? ఆఫీసర్ ఆన్ డ్యూటీ చిన్న గోల్ చైన్ దగ్గర స్టార్ట్ అవుతుంది. చిన్న గోల్ చైన్ దగ్గర స్టార్ట్ అయ్యి by the way it unfold చూసారా కదా, చాలా ఎక్స్ట్రాడినరీ అనిపిస్తుంది. సో సమ్వేర్ మాకు మీరు ఇప్పుడు చెప్పిన అర్థం చిన్న అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి కదా ఎలా అన్ఫోల్డ్ అవుతుంది అనేది మేము కొంచెం ఫ్రెష్గా ఫీల్ అయ్యాం
బట్ మీది ఏదైతే క్లైమాక్స్ పార్ట్లో మీ గెటప్లోనే విలన్ కూడా రావడం, ఆ పార్ట్ చాలా బాగుంది. అక్కడ మీరు చేయడం కూడా బాగా చేశారు.
sir. Thank you sir, thank you sir.
congrats అండి.
అంటే అవి మీకు మీకైతే బాగా తెలుస్తుంది కదా సార్ తెలుగు డిక్షన్ అదంతా,
డైలాగ్స్ అవి కూడా అదేం లేదు సార్, అందరికీ తెలుస్తుంది. బాగుంది సార్, బాగా చేశారు. Thank you, congrats.
అంటే మీకు ఇంకా కొంచెం బాగా నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి
లేదు, congrats sir, thank you, congrats.
Sir. Sir ఇంకోటి ఏంటంటే మాది చిన్న సార్ మూర్తి గారు కొంచెం మాది చిన్న మిడ్ రేంజ్ సినిమా సార్, కొంచెం మీరు సపోర్ట్ చేసి మీరు అందరూ ఈ సినిమాని ఎంకరేజ్ చేయాలి సార్. అదే సార్, అందరూ మీరు కూడా అందరూ చేస్తే బాగుంటుంది సార్. డెఫినెట్గా మా చిన్న సినిమా, ఎందుకంటే మేము ఇరవై కోట్లు తీసాం, వంద కోట్లు పెట్టలేదు సార్ సినిమాకి, ఇరవై కోట్లు తీసాం.
సావు గారు పక్క ఉన్నారు సార్, నెంబర్ తప్పు చెప్తున్నారు మీరు.
అవును ఉన్నారు సార్, తప్పు రెమ్యునరేషన్స్ కాకుండా సిఓపి చెప్పాము సార్ మేము.
సార్ ముప్పై రెండు కోట్లు సినిమా, ఇరవై కోట్ల సినిమా
అదే సార్ మీరు రెమ్యునరేషన్స్ కాదు కదా సార్, సినిమా కూడా చూడండి సార్, సినిమా స్క్రీన్ మీద ఏం కనిపిస్తుంది అది ఖర్చు సార్. మీ ఖర్చు అవుతుంది ఇక్కడ, ఖర్చు ఏంటంటే సినిమా మీద కనిపిస్తుంది సార్ స్క్రీన్ మీద, అది ఖర్చు.
రెండు కోట్లు కాదు కాదు, మూర్తి గారు కూడా యాక్టింగ్లోకి దిగారు, మళ్ళీ రెమ్యునరేషన్ తక్కువ అవుద్దని.
ఓ అయ్యో
లేదు, ముప్పై రెండు కోట్లు పెట్టారు పాప ఆయన, దాన్ని ఇరవై కోట్లు అంటే ఎలా చెప్పండి.
అదే సార్, అదే సిఓపి సార్, సిఓపి అంటే cost of production sir, cost of production చెప్తాను సార్.
సాయి, ఇప్పుడు ఇందాక క్లైమాక్స్ గురించి చెప్పారు కదా, జనరల్గా హీరో హీరోలో కూడా దెయ్యం ఆవహించడం అనేది చాలా రేర్ ఎలిమెంట్.
సార్
సో అటు హీరోయిన్లోను ఇటు హీరోలోను దెయ్యం ఆవహించే సీన్స్ ఉన్నాయి కదా క్లైమాక్స్లో. ఫస్ట్ డైరెక్టర్ ఇలా ఉంటుందని చెప్పినప్పుడు నువ్వు ఎలా ఫీల్ అయ్యావు?
అదే నాకు కొత్తగా అనిపించిందండి. ఎందుకంటే ఒక మామూలుగా మీరు హారర్ మూవీస్ ఇలాంటి చూస్తున్నారు అనుకోండి, ఇలాంటి జానర్లో యాక్చువల్లీ యాక్టర్కి పర్ఫార్మెన్స్ కొంచెం తక్కువే ఉంటుంది స్కోప్, చాలా మీకు నరేషన్ పార్ట్ కానీ you know direction talent ఎక్కువ ఉంటుంది. బట్ ఈ సినిమాలో ఏంటంటే అన్ని కథతో పాటు హీరో కూడా ఒక మంచి పర్ఫార్మెన్స్ ఉన్న క్యారెక్టర్ సార్, మంచి పివోటల్గా ఉంటుంది, మంచి ప్రాధాన్యం ఉంది. సో అది నాకు ఎగ్జైట్ చేసింది అనమాట. ఇది కొంచెం ఫ్రెష్గా అనిపించింది. అట్ the same time నాకు హారర్ మిస్టర్ థ్రిల్లర్లా అనిపించింది సార్ కథ విన్నప్పుడు. It's just not a horror film, it's a thriller also.
All the best.
Thank you sir.
Kaushik గారు sir, sir congratulations.
Hello, thank you అండి.
So సినిమా చూసిన తర్వాత కొన్ని క్యారెక్టర్స్ మేము కూడా సర్ప్రైజ్ ఫీల్ అయ్యాం. ముఖ్యంగా సీనియర్ హీరోయిన్ ఒక ఆవిడ ఉంటాం ఆ క్యారెక్టర్. అండ్ మీ లాస్ట్ మూవీ చూసుకున్న ఆమని గారిని కొంచెం డిఫరెంట్గా చూపించారు.
ప్రేమ గారు.
సో దీంట్లో కూడా సో ఈవిడ్ని డిఫరెంట్గా చూపించారు. సో ఏంటి సార్ అంటే సో ఏంటి అంటే అలాంటి హీరోయిన్స్ అంటే గ్లామర్ హీరోయిన్స్ని తీసుకొచ్చి ఇలా చూపించడం?
యా, అలా ప్లాన్ చేసి చేసింది అయితే కాదండి. నాకు బేసిక్గా మదర్ క్యారెక్టర్ అనేది చాలా ఇష్టం. ఎవరికి ఇష్టం ఉండదు, అమ్మ అంటే ఎవరికి ఇష్టం ఉండదు. సో స్ట్రాంగ్ మదర్ క్యారెక్టర్స్ రాయాలి అనేది నాకు పర్సనలీ చాలా ఇష్టమైన థింగ్. సో అది రాస్తున్న ఫ్లోలో వచ్చిన ఇదే. బట్ ఎవరు చేస్తే బెటర్ అని అనుకుంటున్నప్పుడు చాలా ఆప్షన్స్ చూసి ప్రేమ గారు బాగుంటారని అనుకుని అలా చేసాం, అంతే తప్ప ప్రతిసారి ఒక సీనియర్ హీరోయిన్ గారిని తీసుకొని వచ్చి ఆ సినిమాలో పెట్టాలి అలా అలా ఏమీ ప్లాన్ చేసుకుని చేసింది కాదు అది. సార్ సార్ ఇంకొక చిన్న thing I wanted to address. ఇందాక మీరు అడిగారు కదా సార్, ఏంటంటే హీరోయిన్లోకి హీరోలోకి వెళ్ళడం అనేది. యాక్చువల్లీ ఎంతమంది ఇది నోటీస్ చేశారనేది నాకు తెలియదు, కానీ జనరల్లీ ఏంటంటే మీకు ఒక మనిషిలోకి ఒక దయ్యం వెళ్ళడం అనేది అంత ఈజీ కాదు. అంటే ర్యాండమ్గా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళలోకి వెళ్ళిపోయింది, వీళ్ళలోకి వెళ్ళిపోయింది, వీళ్ళలోకి వెళ్ళిపోయింది, అలా అలా ఒక దయ్యం ఒక మనిషిలోకి వెళ్ళడం అనేది అంత ఈజీ కాదు. అంటే మన బాడీ బేసిక్గా చాలా స్ట్రాంగ్, ఒక ఒక అయోధ్య లాంటిది మన బాడీ అనేది, చాలా స్ట్రాంగ్, అన్కాంకరబుల్ అది. సో అంటిల్ అండ్ అన్లెస్ మనం వీక్ అయ్యి, మనం ఎమోషనల్లీ, మెంటల్లీ, స్పిరిచువల్లీ అన్ని రకాలుగా మనం వీక్ అయ్యి ఉన్న మూమెంట్లో మాత్రమే it can get into us. So అందుకే సినిమాలో మీకు ఎవరిలోకి పడితే వాళ్ళకి వెళ్ళిపోవడం అలా ఉండదు. మీకు చిన్న చిన్న ఇల్యూజన్ లాంటి కైండ్ ఆఫ్ ఇది ఉంటుందేమో తప్ప ఒక పర్సన్లోకి స్పెసిఫిక్గా వెళ్ళడం అనేది రెండు చోట్ల జరుగుతుంది. ఆ రెండు చోట్ల కూడా there is there is a reason and there is a meaning for it. So అది హండ్రెడ్ పర్సెంట్ ఆ మీనింగ్ తోటే చేసాము. అండ్ మీకు అబ్జర్వ్ చేస్తుంటే సినిమా స్టార్టింగ్లో కూడా చాలా చిన్న ఒక బీటిల్ తోటి స్టార్ట్ అయింది. సో because అది స్మాలెస్ట్ ఆఫ్ the ఇది కాబట్టి, అంటే ఉన్న ఉన్న స్మాల్ ఇన్సెక్ట్స్ వాటిలో అది కూడా బీటిల్ కూడా ఒకటి కాబట్టి నేను అలా ఒక వీక్ దీని నుంచి స్టార్ట్ చేసి then slowly how it got into human అనేది తర్వాత చెప్పాను చెప్పాం. అది జస్ట్ వాంటెడ్.
సాయి గారు, సాయి గారు సార్, దెయ్యాలు ఉన్నాయని నమ్ముతారా పర్సనల్గా?
Sir అంటే దేవుని చోట దెయ్యం అంటే చిన్నప్పటి నుంచి ఏంటంటే సార్, దేవుని చోట దెయ్యం ఉందని చెప్పి మళ్ళీ అలా నమ్మడం అలా చేస్తారు కదా సార్.
మీ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉందా?
సో నమ్ముతాను సార్. అంటే దేవుడిని నేను ఎంత నమ్ముతాను, నేను దేవుడు అంటే నాకు చాలా ఇష్టం సార్. అంటే నేను బాగా నేను బెండేది ఒక్క ఒక్క చోటే. So so yeah I believe I believe it.
So మీరు కానీ సాహు గారు కానీ సక్సెస్ టూర్ అయినా ప్లాన్ చేస్తున్నారా? Other
Yes sir, on the way. ఎందుకంటే ఈ సినిమా డెఫినెట్గా తెలుగు ప్రేక్షకుల మటుకి నేను చాలా గ్రేట్ సార్. ఎందుకంటే వాళ్ళు నిన్న మాకు మూడు షోలతో ప్రీమియర్ స్టార్ట్ అనుకుంది, అరవై ఆరు షోలు ఫుల్ అవటం అనేది pure love for cinema. Cinema అందరికంటే చెప్పాను కదా సార్, ఇక్కడ ఉన్న మేము అందరికంటే సినిమా గొప్పది. సో డెఫినెట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ సినిమాని ఈ ఈ ఇంకో స్థాయిలో పెట్టడానికి నా ప్రయత్నం నేను చేస్తాను సార్. అది జనాల్లోకి వెళ్ళి ప్రమోట్ చేస్తాను sir.
congrats sir, congrats sir team అంతా.
Thank you sir.
Yeah, చివరి ప్రశ్న ఇవాళ కార్యక్రమంలో కాదా?
Kaushik గారు.
షూటింగ్ చేస్తున్నా సార్, అవునా? చూపిస్తాను.
రేపు షూటింగ్కి వెళ్ళిపోతాం ల్యాప్టాప్లో సినిమా పెట్టుకొని.
కౌశిక్ గారు,
ఓ సారీ, మా సినిమా థియేటర్లో చూడాలి సార్, థియేటర్లో చూసే సినిమానే మాది.
కౌశిక్ గారు స్ట్రైట్ ఇక్కడ.
హలో అండి.
హాయ్ అండి. First of all congratulations, team మొత్తానికి కూడా చాలా బాగుంది.
Thank you so much. Thank you.
కాకపోతే స్టోరీ రివీల్ చేస్తున్నప్పుడు ఆ, మేము ప్రిడిక్ట్ చేస్తున్న ప్రతిసారి అది రాంగ్ అని చెప్పి ప్రూవ్ చేస్తున్నారు. సో లాస్ట్కి ఒక త్రీ క్వశ్చన్స్తో వదిలేశారు మమ్మల్ని. సో ఎప్పుడు సీక్వెల్ తీయబోతున్నారు ఏంటి? అండ్ ఆ స్క్రీన్ ప్లే రాసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? Because మేము ప్రిడిక్ట్ చేస్తున్న ప్రతిసారి రాంగ్ అని ప్రూవ్ చేశారు కాబట్టి. సో అలా నెక్స్ట్.
ఫస్ట్ జాగ్రత్త అదే అండి తీసుకున్నది. ఏంటంటే ప్రెడిక్టబుల్గా ఉండకూడదు. మ్యాక్సిమం ఒక ఒక సీక్వెన్స్ అవుతుంది, ఒక టెన్ మినిట్స్ అవుతుంది అన్నప్పుడు మనం నెక్స్ట్ ఇది జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేస్తాం. అది జరగకూడదు ఖచ్చితంగా, అది తప్ప ఇంకేదో జరగాలి అనేది డెఫినెట్లీ అనుకుని, అండ్ అది ఆర్గానిక్గా జరగాలి, ఏదో మనం కావాలని ఇరికించినట్టుగా కాకుండా. ఈరోజు నేను మార్నింగ్ రివ్యూస్ చూస్తుంటే కూడా చాలా వాటిల్లో, అంటే చాలా సినిమాలకి చాలా బ్యాడ్ రేటింగ్స్ ఇచ్చే కొంతమంది వాళ్ళు కూడా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళలో వాళ్ళు ట్విస్ట్ ఆర్గానిక్గా ఉన్నాయి, అవి పర్ఫెక్ట్ ప్లేస్లలో పడ్డాయని చెప్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Because రాస్తున్నప్పుడు ఫస్ట్ అనుకున్నదే అది, అది ట్విస్ట్ కోసం పెట్టాలి కాబట్టి పెట్టినట్టు ఉండకూడదు, అవి ఆర్గానిక్గా follow, it should fall in place అని. సో మాకు ఇప్పుడు సెకండ్ హాఫ్ నేను యాక్చువల్లీ థియేటర్కి థియేటర్ విజిట్కి వెళ్ళినప్పుడు కూడా కలుస్తున్న వాళ్ళందరూ సెకండ్ హాఫ్ ట్విస్ట్లు అదిరిపోయినాయి అన్న, ట్విస్ట్లు అదిరిపోయినాయి అంటే ఓ నైస్ ట్విస్ట్లు కనెక్ట్ అవుతున్నాయి అయితే. Because ఇలాంటి సినిమాల్లో అవి కనెక్ట్ అవుతూనే వర్కౌట్ అవుతాయి కదా. సో మాకు వస్తున్న రెస్పాన్స్ని బట్టి మాకు అర్థమైంది అది. We are very very happy for that. Yeah.
Hero గారు,
And ఆ కిడ్ని తీసుకొచ్చారు కదా, చైల్డ్ క్యారెక్టర్ చేశారు. అబ్బాయి రియల్ అయినా లేకపోతే ఆ అబ్బాయికి కూడా ఏమైనా చెప్పడం జరిగిందా? Because he nailed it, చాలా బాగా చేశాడు ఆ అబ్బాయి. శాండీ గారు బాగా చేశారు, బట్ ఆయన చిన్నప్పుడు క్యారెక్టర్ చేసిన అబ్బాయి గురించి చెప్పండి.
అవును, అబ్బాయి రియలే, ఆ అబ్బాయికి పెట్టిన పళ్ళు రియల్ కాదు, అవి అవి చేయించాం. But yeah, he is a fantastic actor. Harshit అని చాలా బాగా చేశాడు అతను. యా.
హీరో గారు సార్, సినిమా మీ ఫాదర్ సురేష్ గారు చూడడం జరిగిందా?
సార్
ఏంటి ఆయన రెస్పాన్స్ ఏంటి? ఎలా రియాక్ట్ అయ్యారు?
అఫ్కోర్స్ సార్ చూశారు, ఆయన చాలా చాలా హ్యాపీ. అదే అన్నారు, కాంచనా ఇవన్నీ చూసినప్పుడు నాకు ఎంత హ్యాపీనెస్ ఇచ్చిందో, అందులో కూడా తెలుగు ఉండే లారెన్స్ గారి క్యారెక్టర్ రాఘవ అన్నమాట, ఇందులో కూడా రాఘవ అని ఉంది. ఇది డెఫినెట్గా ఇప్పుడు అదే అంటున్నారు, ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు ఇప్పుడు ఇంకా నీకు చాలా మంచి రేటింగ్స్ వచ్చాయి, కాంచనా చాలా వేరే స్థాయిలో వెళ్ళింది అప్పుడు. ఈ సినిమా ఫస్ట్ షో నుంచి you know మంచి మల్టీ సింగిల్ స్క్రీన్స్లో కానీ అన్ని చోట్ల డెఫినెట్గా ఆడియన్స్ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, డెఫినెట్గా చాలా బాగుంటుందని చెప్పారు సార్.
శ్రీనివాస్ గారు, బెల్లంకొండ కాస్త బంగారు కొండ అని అంటున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్ మొత్తం మిమ్మల్ని చూసి.
సార్ సార్
మీరు మొన్న చేసిన ఒక మంచి కార్యక్రమం చూసి మొత్తం సోషల్ మీడియాలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా ఫుల్ సపోర్ట్ చేశారు దానిపైన.
సార్ అంటే ఏం లేదు సార్, ఇప్పుడు మనం ఇప్పటి వరకు మనం ఇంత కృషి చేసేది, సినిమాలు చేసేది ఏంటంటే మన ఆడియన్స్ని మెప్పించడానికి, వాళ్ళకి ఇష్టపడేయడానికి. నేను యాక్చువల్లీ ఇప్పుడు ముందు, ముందు సోషల్ మీడియాలో లేను సార్. ఫస్ట్ టైం మొన్న ten days back first time ట్విట్టర్లో ఇంత యాక్టివ్గా ఉంటాను చూస్తున్నారు కదా, ఫస్ట్ టైం. ఎందుకంటే నేను టెన్ డేస్ బ్యాక్ డౌన్లోడ్ చేశాను, దాని ముందు నా టీమే మేనేజ్ చేసేది, నేను ఓన్లీ ఇన్స్టాలో ఉండేవాడిని. సో టెన్ డేస్ బ్యాక్ నేను ట్విట్టర్లో స్టార్ట్ చేశాను. చూస్తుంటే అక్కడ సూసైడ్లు, కష్టాల్లో ఉన్నాం ఇలా అంటే కొంచెం బాధేస్తూ ఉంటుంది. అంటే ఏంటబ్బా ఇంత చూస్తే ఇంత ఇంత ఉంది ఏంటి అనిపిస్తుంది. బట్ అందులో ఎవరు జెన్యున్ కూడా తెలియట్లా. ఇప్పుడు నిజంగానే ఎవరు నిజంగా హెల్ప్ కోసం, ఎవరికి నిజంగానే హెల్ప్ అవసరం, ఊరికే ఫైనాన్షియల్ హెల్ప్ కావాలంటారు, అది కావాలి ఇది కావాలని చెప్పి కంటిన్యూస్ మెసేజ్లు కొడుతుంటే నేను అది చేసినప్పుడు నాకు చాలా మెసేజెస్ వస్తున్నాయి. బట్ ఏది జెన్యున్ అర్థం కావట్లా. But if genuine if they somebody has an problem, మనం ఒక్కొక్క చేయడంలో తప్పలేదు అనిపించింది సార్. మనందరం ఎప్పటికప్పుడు ఎవరొకరికి సాయం అవసరం వస్తుంది, అవసరం వస్తుంది. అండ్ మనందరం ఒక చేయేసి డెఫినెట్గా అది హెల్ప్ అవుతుంది అందరికీ.
అటు నుంచి ఎన్టీఆర్ నుంచి అయినా రియాక్షన్ అట్లా వాళ్ళ వైపు నుంచి?
అయ్యో తెలియదు సార్, నాదేం రాలేదు సార్. అంటే అన్న నాకు చిన్నప్పటి నుంచి క్లోజ్. నేను యాక్చువల్ నేను టెన్ ఇయర్స్ నుంచి ఒక నేను ఒక సాలిడ్ కావాల్సిన రేంజ్ హిట్ కొట్టేందుకు నేను ఎప్పుడు బయటికి వెళ్ళడం మానేశాను సార్. నేను నా పని, ఆఫీసు, ఇల్లు తప్ప నేను బయటకు వెళ్ళడం మానేశాను తక్కువ. నా క్లోజ్ ఫ్రెండ్స్, ఎందుకంటే నేను సాలిడ్ కొట్టిన తర్వాతే. But I'm very happy sir. ఇప్పుడు అన్ని అన్ని వైపులా నా లాస్ట్ రెండు సినిమాల నుంచి చాలా మంచి పేరు వస్తుంది
సాయి గారు, మీరు అంతకుముందు యాక్షన్ సినిమాలు చాలా చేశారు, చాలా సినిమాలు చేశారు.
సార్.
బట్ ఈ సినిమాలో కొంచెం ఎమోషన్ బాగా చేశారనే పేరు వస్తుంది.
సార్
అది మీ వరకు రీచ్ అయిందా? ఆ, ఎలా ఉంది అది ఫీలింగ్?
ఎస్ సార్, చాలా చాలా హ్యాపీగా ఉంది సార్. యాజ్ ఎ పర్ఫార్మర్గా ప్రూవ్ చేసుకుందాం, మనం కొన్ని సినిమాలు చేస్తూ ఉంటాం కదా సార్. అన్ని రకాల జానల్ సినిమాలు చేయాలని నాకు ఇష్టం. సో ఈ సినిమా యాజ్ ఎ పర్ఫార్మర్గా ప్రూవ్ చేసుకోవాలని నాకు కౌశిక్ వచ్చి కట్ చెప్పాడు. పర్ఫార్మెన్స్ చాలా స్కోప్ ఉందని ఈ సినిమా చేశాను sir. And next Tyson Naidu, Haindava అని చెప్పి ప్రాపర్ టు కమర్షియల్ బాక్స్ ఆఫీస్ని షేక్ చేసే సినిమాలు వస్తాయి sir.
All the best.
Thank you sir.
Thank you.